Hello friends, ఈరోజు మనం Death whisperer movie story తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే ఇద్దరు భార్యాభర్తలు నది కాడ గుడ్డలు ఉతుక్కునేదానికి పోయి ఉంటారు. రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళకి సౌండ్ ఏదో విచిత్రంగా వినపడుతుంది. ఏందని ఇంటికాడికి పరిగెత్తుకుంటా వచ్చి చూస్తే వాళ్ళ కూతురు అరస్తా ఉంటుంది. వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటి బీగాలు తీసి చూస్తే వాళ్ళ కూతురు నోట్లో నుంచి కడుపులో నుంచి ఏందేందో ఒక జంతువు పాకినట్టు అనిపిస్తూ ఉంటుంది. లాస్ట్కి వాళ్ళ కూతురు నోట్లోంచి చాలా రక్తం వచ్చేసి ఆ పిల్ల చచ్చిపోతుంది. ఇంకా మనం మన మెయిన్ సీన్లోకి పోతే ఒక ఫ్యామిలీ వాళ్ళ చేను దగ్గర ఒక ఇల్లు కట్టుకో ఉంటారు. ఆ ఫ్యామిలీలో మొత్తం 8 మంది ఉంటారు. 6 మంది పిల్లోళ్ళు, ఇద్దరు తల్లిదండ్రులు. వాళ్ళల్లో ముగ్గురు కొడుకులు పెద్దవాళ్ళు, ముగ్గురు కూతుర్లు చిన్నవాళ్ళు. ఆ ఇంట్లో ఉండే ముగ్గురు కూతుర్లు స్కూల్కి చదువుకుంటా పోతా ఉంటారు. పోయే దావలో వాళ్ళకి ఒక మర్రి చెట్టు ఉంటుంది. అక్కడ ఏదో ఒక చిన్న ఇల్లు మాత్రం కట్టింటారు. అది చూస్తా అంటే ఆ చిన్న పాపకి భలే భయం వేస్తుంది. అది గమనించిండే వాళ్ళ అక్క వాళ్ళు, సరేలే ఈ భయం పోగొడదామని చెప్పి మనం రన్నింగ్ రేస్ పెట్టుకొని బస్ కాడికి ఎవరు ముందర పోతారు అని చెప్పి రన్నింగ్ రేస్ పెట్టుకొని వాళ్ళందరూ బస్ దగ్గరికి వెళ్ళిపోయి స్కూల్కి వెళ్ళిపోతారు. అక్కడ వాళ్ళకి క్లీనింగ్ డ్యూటీ ఇస్తారు ఈవినింగ్ టైంలో. వీళ్ళు పెద్ద అక్క చెల్లెళ్ళు ఇద్దరు క్లీన్ చేస్తా అన్నప్పుడు ఒక డెస్క్ లో కొన్ని విచిత్రమైన పేపర్లు కనపడతాయి. వాటిని ఓపెన్ చేసి చూస్తే దాంట్లో విచిత్రమైన బొమ్మలు ఉంటాయి. ఆ డెస్క్ లో కూర్చునేది వాళ్ళకి తెలిసిందే ఓ పాప నారుటో అని. వీళ్ళు భయపడతా ఇంకా ఆ పేపర్లను అక్కడే పడేసి సాయంత్రం ఇంటికి వస్తారు. వచ్చేటప్పుడు అదే మర్రి చెట్టు కింద ఎవరో ఒకరు ఉన్నట్టు కనపడుస్తుంది చిన్న పాపకి. ఎవరబ్బా అని చెప్పి మిగిలిన వాళ్ళిద్దరూ చూస్తే వాళ్ళకు కూడా కనపడుస్తుంది. ఏ సినిమాలో అన్న ఒక దయ్యము ఒకరికే కనపడుస్తుంది, కానీ ఈ సినిమాలో మాత్రం ఈ దయ్యము అందరికీ కనపడిసి అందరినీ భయపెట్టేస్తుంది. అదీగాక దాని జోలికి పోతే ప్రాణాలు కూడా తీసేస్తుంది. ఈ పిల్లలు దాన్ని చూసి భయపడిపోయి పరిగెత్తుకుంటా వస్తా అన్నప్పుడు వాళ్ళన్న వస్తాడు. మళ్ళీ వాళ్ళన్నతో పాటు పరిగెత్తుకుంటా ఇంటికి వచ్చేస్తారు. ఆ రోజు సాయంత్రం వాళ్ళందరూ వాళ్ళ ఊర్లో జరిగే ఒక జాతరకు పోదామని చెప్పి అందరూ బయలుదేరి వెళ్ళిపోతారు. అక్కడ వాళ్ళల్లో రెండో పాపకి జ్వరం వస్తా ఉన్నట్టుంటుంది. అది వాళ్ళ అమ్మలకు చెప్దామంటే జాతర మిస్ అయిపోతానని చెప్పి అలాగే ఆ జాతరలోనే జైంట్ వీళ్ళు అంతా ఎక్కి బాగా ఆడుకుంటారు. వాళ్ళు తిరునాళ్ళలో జైంట్ వీళ్ళ మీద తిరుగుతా ఉన్నప్పుడు వాళ్ళ చిన్న చెల్లికి రెండో చెల్లికి దెయ్యం మాత్రం ఒక ఆమె కిందన కనపడుస్తూ ఉంటుంది. ఆ పాపకు జ్వరం ఎక్కువైపోయింది అని చెప్పి వాళ్ళమ్మ వాళ్ళు వాళ్ళ అన్నని తోడిచ్చి హాస్పిటల్కి పంపిస్తారు. హాస్పిటల్లో చూపించిన తర్వాత ఆ పిల్లకు బాగానే ఉందని చెప్తారు. అంతలోకి అక్కడికి వాళ్ళ పెద్దన్న వస్తాడు. మళ్ళీ వాళ్ళందరూ ఇంటికి వచ్చేస్తారు. రాత్రి అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూర్చొని డైనింగ్ టేబుల్ మీద ఫుడ్ తింటా ఉన్నప్పుడు వాళ్ళ రెండో చెల్లి నాకు ఆకలిగా లేదు, నాకు పనుకోవాలనిపిస్తుంది అని చెప్తే వాళ్ళ పెద్దక్క ఆటి నుంచి ఇంట్లో పిలుచుకొని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అందరూ నిద్రపోతారు. వాళ్ళందరూ పడుకున్నప్పుడు పెద్ద పాపకి ఏదో సౌండ్ వినపడుస్తూ ఉంటుంటుంది. ఏంటి సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి కిటికీ ఓపెన్ చేసి చూస్తే ముందర ఎవరూ కనపడరు. ఇక సరే అని చెప్పి కిటికీ మూసేసి పనుకుంటే మళ్ళా కిటికీ ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడే కదా కిటికీ మూసాను, మళ్ళా ఎలా ఓపెన్ అయింది అని చెప్పి మళ్ళా లేచి చూస్తా ఉన్నప్పుడు ఆ దెయ్యము ఉనిట్టుండి ఆ పిల్ల వెనకాలకు వచ్చి చూస్తా ఉంటుంది. కాకపోతే అది మన పెద్ద పాపకి కనపడదు. ఇక ఏం లేదనుకొని మళ్ళా పనుకున్నప్పుడు వాళ్ళ చెల్లి లేచి నడుచుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. మన పెద్ద పాప వాళ్ళ చెల్లిని ఫాలో చేసుకుంటా పోతే వాళ్ళ చెల్లి అక్కడుండే పచ్చి మాంసాన్ని అలాగే పెరుక్కొని తింటా ఉంటుంది. పెద్ద పాప, ఓ చెల్లి నీకేమన్నా కావాలన్నా ఏం తింటున్నావని అడిగితే ఆ పిల్ల ఏమాత్రం సమాధానం చెప్పకుండా ఒక దయ్యం మాత్రం చూపు చూసి నడుచుకుంటా వచ్చి మళ్ళా బెడ్ మీద పనుకునేస్తుంది. ఆ తర్వాత ఒక విచిత్రమైన సౌండ్ అనే మాట వినపడిస్తే ఆ పాప ఉలుకు పలుకు లేకన్నా మన పెద్ద పాప నిద్రపోతుంది. మళ్ళా తెల్లారైపోతుంది. బయట ఏందో ఎవరు అరుచుకుంటా ఉన్నట్టుంటారు. ఎవరైనా వచ్చి చూస్తే ఆ పాప వాళ్ళ నాయనే ఆడుండే కూలోళ్ళతో పని చేయలేదు, ఎందుకు వెళ్ళిపోతాను అంటున్నారు అని అరుస్తా ఉంటారు. వాళ్ళు ఇక్కడ ఏదో ఉంది మేము ఉండలేదు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ పెద్దన్న నేను కనుక్కుంటాలేనైనా నువ్వు పో అని చెప్పి వాయిని పంపించేసిన తర్వాత అడిగితే వాయిని నేను నీకేం చెప్పలేను, నువ్వు నీ ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మన పెద్ద పాప లోపలికి వచ్చి వాళ్ళ చెల్లిని ఏం నువ్వు రాత్రి ఏం తిన్నావంటే ఆ పిల్ల నేనేం తినలేదని చెప్తుంది. ఆ తర్వాత సరేలే మనం బయటకు వెళ్దాం రా అంటే ఆ పాప నేను రాను అని చెప్తుంది. అలాగే వాళ్ళ చిన్న చెల్లిని వచ్చి నా కాళ్ళు పట్టు అని అడుగుతుంది. అందుకని పెద్ద పాప కోపం వచ్చి నువ్వెందుకు ఈ మాత్రం మాట్లాడుతున్నావు అని చెప్తే రెండో పాప వాళ్ళమ్మని పిలిచి అక్క నన్ను బయటికి రమ్మని చెప్పి పిలుస్తా ఉంది, నాకు బాగలేకపోయినా కూడా అని చెప్పి వాళ్ళ అక్క మీద కంప్లైంట్ చేస్తుంది. పెద్ద పాప ఇంక వాళ్ళమ్మ అరిసేగిందికి బయటకు వచ్చేసి కూర్చో అన్నప్పుడు వాళ్ళ చెల్లి వచ్చి అక్క రాత్రికి నేను నీ పక్కనే పనుకుంటాను అని చెప్తుంది. ఏమైంది ఏం జరిగింది అని చెప్తే అంటే ఆ చిన్న పాప వాళ్ళ రెండో అక్క దగ్గర పనుకుంటుంది. ఇప్పుడు ఆ పాప భయపడి వాళ్ళ పెద్ద అక్క దగ్గర పనుకుంటాను అని చెప్పి అడిగేందుకి వాళ్ళ పెద్దక్క ఏం జరిగింది అని అడిగితే ఆ పిల్ల కిందనున్న మట్టి మీద ఒక దయ్యం బొమ్మ గీస్తుంది. వాళ్ళక్క ఇంకా చాలులే ఇంకో గీయద్దు అని చెప్పి అక్కడ గీసిన బొమ్మని కాలుతో తుడిపేసి వాళ్ళ చెల్లిని రాత్రికి ఆ పిల్ల దగ్గరే పనుకునేదానికి ఒప్పుకుంటుంది. ఆ రోజు వాళ్ళ అమ్మ నాన్న వేరే ఊరికి పని మీద పోవాలని చెప్పి ఇంటికాడ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ అన్నల దగ్గరికి వచ్చి అన్నా నాకు ఏదో విచిత్రమైన సౌండ్ వినపడిచింది రాత్రి, ఒక ఆడామ గొంతు అంటే వాళ్ళు మాకెవరికి వినపడచలేదు అని చెప్తారు. ఆ తర్వాత అందరూ పనుకున్నాక వాళ్ళ పెద్దన్న బయట ఉయ్యాల్లో పనుకో అంటారు. అంతలోకి వాళ్ళ పెద్ద చెల్లెలు నీళ్లు పోసుకుందామని పోతుంది. వాళ్ళన్న వాళ్ళ చెల్లెని పిలిచి ఆ సౌండ్ నేనేం వినలేదు కానీ అమ్మ వినింది అని చెప్తాడు. మళ్ళా అందరూ పనుకున్న తర్వాత వాళ్ళ రెండో చెల్లెలు మళ్ళా ఎప్పటిలాగానే లేచిపోతూ ఉంటుంది. వాళ్ళ పెద్ద చెల్లెలు లేచే కిందికి ఆ పిల్ల మళ్ళా అనే మాత్రం ఒక మంత్రం చదివే కిందికి వాళ్ళ పెద్ద చెల్లెలు కళ్ళు తిరిగి పడిపోతుంది. కాకపోతే ఆ పిల్ల పూర్తిగా కళ్ళు తిరిగి పడిపోకన్నా ఆ పిల్ల చేయిని గట్టిగా కొరికేసి స్పృహలోనే ఉంటుంది. వాళ్ళ రెండో చెల్లి ఎక్కడికి పోతాంది అని ఫాలో చేసుకుంటా వెళ్తున్నప్పుడు వాళ్ళ చిన్న చెల్లి ఎవరూ లేరని గట్టిగా అరిచే కిందికి అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ చిన్న చెల్లిని బీరువాలో పెట్టేసి వాళ్ళ రెండో చెల్లిని వెతకడానికి వెళ్తుంది. అదే టైంలో వాళ్ళ మిగిలిన అన్నలు కూడా వాళ్ళ రెండో చెల్లిని వెతకడానికి వెళ్తారు. అక్కడ వాళ్ళకి నల్ల గుడ్డలేసుకోండి దెయ్యం కనపడుతుంది. వీళ్ళు గన్నుతో కాలుస్తారు. కాకపోతే ఆ దెయ్యం తప్పించుకొని అట్టా ఇట్టా వెళ్ళిపోతా ఉంటుంది. లాస్ట్కి వాళ్ళ రెండో చెల్లిని కనిపెట్టేసి ఎత్తుకొని వచ్చి ఇంట్లో పనుకో పెడతారు. అప్పటికి టైం 2 అయింటుంది. వాళ్ళ రెండో చెల్లి పడుకున్న తర్వాత వాళ్ళ ముగ్గురు అన్నలు పెద్ద చెల్లి ఒక తాను కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళ పెద్ద చెల్లి ఏం జరిగింది నాకు నిజం చెప్పండి అంటే అప్పుడు ఏం జరిగిందో చెప్తారు. వాళ్ళు ముగ్గురు అన్నల తమ్ముళ్ళు రాత్రి 12 గంటల టైంలో ముగ్గురు ఒక చోట కూర్చొని మందు తాగుతూ మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఒక్కసారిగా ఉన్నట్టుండి కరెంటు పోతుంది. అంతలోకి ఆడ అనే మాతో మాటలు వినపడిచే కిందికి వాళ్ళ పెద్దన్న తప్పితే మిగిలిన ఇద్దరు కళ్ళు తిరిగి పడిపోతారు. వాళ్ళ పెద్దన్న ఆ పక్కన మంట ఉంటే దాని మీద చేయి పెట్టి స్పృహ కోల్పోకన్నా ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళ చెల్లి బయటికి నడుచుకుంటా వచ్చి అట్లా వెళ్ళిపోతుంది. వాళ్ళ పెద్దన్న ఆ పాపని ఆపదామని చూసినప్పుడు ఆ పాప అనే మంత్రం మాట్లాడే కిందికి వాళ్ళన్నకి కాళ్ళు చేతులు పనిచేయకన్నా పోయినట్టయిపోయి అక్కడే పడిపోతాడు. ఫైనల్గా కొంచెం మెలకువ తెచ్చుకొని వాళ్ళ ఇద్దరు అన్నల తమ్ముల్ని లేపి గన్ను ఇంకా అక్కడున్న కొన్ని వస్తువులు తీసుకొని ఆడ కనపడిచే దయ్యాల్ని కాల్చుకుంటా వాళ్ళ చెల్లిని వెతికేదానికి పోయి అలా తెచ్చినాము అని వాళ్ళ పెద్ద చెల్లెలికి చెప్తారు. తెల్లారైన తర్వాత వాళ్ళ పెద్దన్న వాళ్ళ పెద్ద చెల్లెలు కొంచెం డబ్బులు ఇచ్చేసి మీరు ముగ్గురు అక్కల చెల్లెలు పంచుకోండి, నేను వేరే ఊరికి పోయేసి ఒక మంత్రగాని పిలుచుకొని వస్తాను, రెండో చెల్లికి బాగలేదు కదా అని చెప్పి వాళ్ళ తమ్ముళ్ళకి ఇల్లు చూసుకోమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది జరిగే కొద్దిసేపుల ముందే వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చేసింటారు. వీళ్ళందరూ ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నప్పుడు వాళ్ళ రెండో చెల్లి దగ్గరికి ఒక దయ్యమ్మతో ఉండే ఆమె వచ్చేసి వాళ్ళ రెండో చెల్లిని గట్టిగా పట్టుకునేసి ఆ పిల్ల నోట్లో ఉండే ఒక పన్ను పెరుక్కొని నోట్లో వేసి నములుకుంటా ఉంటుంది. అంతలోకి ఆ పిల్ల అరిసే అరుపులు వాళ్ళ పెద్దక్కకి వాళ్ళ అమ్మకి వినపడి వాళ్ళిద్దరూ వచ్చేసి ఆ దయ్యమ్మతో ఉండే ఆమెను బయట తరిమేసి గేట్లేసేస్తారు. ఆ తర్వాత వాళ్ళ పెద్దన్న ఆ మంత్రగాన్ని ఒక ఆయన్ని పిలుచుకొని ఇంటికి వస్తాడు. అక్కడ వాళ్ళ చెల్లిని పరిస్థితి ఆయనకు చూపిస్తే ఆయన ఎవరు నువ్వు అని చెప్పి అడిగితే ఆ పిల్ల పేరు యాకు అని వాళ్ళ రెండో చెల్లి పేరే చెప్తుంది. అంటే ఆ దెయ్యం అసలు పేరు చెప్పకన్నా మాట మారుస్తుంది. ఆ మంత్రగాడు గట్టిగా బెదిరించే కిందికి ఆ రెండో పాప ఒక నవ్వు నవ్వి ఉన్నట్టుండి పనుకునేస్తుంది. ఆ తర్వాత వీళ్ళు ఏదో ఒకటి చేద్దామని చెప్పి వాళ్ళ పెద్దన్న ఆ మంత్రగాడు ఇద్దరు ఒక అడవిలోకి వస్తారు. ఆ అడవిలో ఒక ఇంటిలోకి వెళ్ళి చూస్తే వాళ్ళ చెల్లి నోట్లో నుంచి పన్ను పెరికిండే దయ్యమామ ఆడుంటుంది. ఆమె ఏదో ఒక క్షుద్ర పూజ చేస్తా ఉంటుంది. ఒక గిన్నెలో కొంచెం మాంసము, అలాగే వాళ్ళ చెల్లి నోట్లోంచి పెరికిండే పన్ను, అలాగే ఇప్పుడు ఉన్న ఆమె మూత్రము మూడు పోసి మిక్స్ చేసి దాన్ని నోట్లో వేసుకొని నవలుతా ఉంటుంది. వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళేసి వాళ్ళ పెద్దన్న నువ్వు నా చెల్లిని ఏం చేసావు అని చెప్పి ఆ పిల్ల తింటుండే గిన్నెని ఒక తన్నుదరిని ఆ బిడ్డని ఎనికి తోసేగినికి అక్కడ ఒక చెక్క ఉంటుంది. ఆ చెక్క బయటకు వస్తుంది. ఇంకా నువ్వు మర్యాదగా నా చెల్లిని వదిలే అని చెప్తే ఆ దయ్యమామ ఇక్కిలి నవ్వు నవ్వుకుంటా అక్కడుండే చెక్కకి ఆమంతట కామె ఆ కట్టికి కచక్కని తలకాయ గుచ్చుకొని మొత్తం మెదడంతా బయటకు వచ్చేసేడిగా చచ్చిపోతుంది. వీళ్ళిద్దరికి ఏం చేయాలో అర్థం కాదు. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక పెద్ద మంత్రగాడు ఉన్నాడు, ఆయన వస్తేనే దీనికి ఏదన్నా సాల్వ్ చేయగలదు అని చెప్పి మంత్రగాన్ని పిలుచుకొని వచ్చేదానికి ఇప్పుడున్న మంత్రగాడు వెళ్ళిపోతాడు. ఇక అక్కడుండే పెద్దన్న ఇంటికి వచ్చేసి వాళ్ళ తమ్ముళ్ళతో మన చెల్లికి దయ్యం పట్టినట్టుంది, మనం రాత్రంతా మేలుకుందాము, ఏమీ జరగకపోతే ఆ పిల్లకి దయ్యం లేనట్టు హాస్పిటల్కి పిలుచుకోబోదాము అని చెప్పి రాత్రంతా కాపు కాస్తారు. అర్ధరాత్రి 2 గంటల టైం అయినప్పుడు వాళ్ళ చెల్లి మళ్ళీ లేచి ఒక విచిత్రమైన మంత్రాన్ని చదివేసి వాళ్ళందరినీ మైకంలోకి పంపించేస్తుంది. ఆ టైంలో వాళ్ళ పెద్ద చెల్లి చెయ్యి కొరుక్కునేసి మైకంలోకి పోకన్నా ఉంటే వాళ్ళ పెద్దన్న అక్కడుండే మంటలో చేయి పెట్టి మైకంలో పోకూడదు అని ఉంటాడు. కాకపోతే ఆ మంట అప్పటికి ఆరిపోయే కిందికి మైకంలోకి వెళ్ళిపోతాడు. మళ్ళా అక్కడికి వాళ్ళ పెద్ద చెల్లి వచ్చేసి వాళ్ళని గోబట్టు గేటిచ్చి మెలకువలోకి తెప్పుతుంది. ఆ తర్వాత వాళ్ళ పెద్దన్న కూడా వాళ్ళ తమ్ముణ్ణి అదే మాత్రం మెలకువకు తెప్పించి వాళ్ళ చేతుల్లో పార గెడపార్లు ఇంకా ఈయన గన్నెత్తుకొని బయటకు వస్తారు వాళ్ళ చెల్లిని వెతికేదానికి. అంతలోకి వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే మన చెల్లికి దెయ్యం పట్టింది, దాన్ని విడిపించల్లా, నువ్వు లోపలికి పోనానా అంటే ఏ దెయ్యం లేదు ఏమీ లేదు అని చెప్పి వాళ్ళ పెద్దన్నని గోబట్టు గేటిస్తాడు. అంతలోకి వాళ్ళ ఇంటి పైనంతా రాళ్ళు మట్టి అన్నీ పడిపోతూ ఉంటాయి. వాళ్ళ పెద్దన్న చూసావా నాన్న, నువ్వు దయ్యాలు లేవని చెప్పావు, ఇప్పుడు ఇక్కడ ఇవంతా ఎలా జరుగుతున్నాయని చెప్పి ఆ తర్వాత వాళ్ళని జాగ్రత్తగా ఇక్కడే ఉండండి అని చెప్పి ఆ దయ్యాన్ని కోపం తెప్పిస్తాడు. నీకు ధైర్యం ఉంటే, నీకు డమ్ము డిల్లుంటే నా ముందరకు వచ్చి కనపడు అని చెప్పి ఆ దయ్యాన్ని రెచ్చగొడతాడు. ఒక పక్క వాళ్ళమ్మ భయపడిపోతూ ఉంటుంది, నాయనా దయ్యాలని అట్లా పిలవకూడదు, అవి చాలా భయంకరమైనవి, మళ్ళీ అవి మన ముందరకు వచ్చినాయంటే మనం తట్టుకోలేము అని చెప్పి. కానీ వాళ్ళన్న ఏమైతే అదవుతుందని చెప్పి ఆ దయ్యాన్ని రెచ్చగొడతానే ఉంటాడు. అంతలోకి అక్కడికి అని విచిత్రమైన సౌండ్ వినపడుతుంది. దాన్ని ఫాలో చేసుకుంటా మన పెద్ద పిల్లోడు గన్నెత్తుకొని వాళ్ళ చేను ఉంటే దానిలోకి వెళ్ళిపోతాడు. ఆ దయ్యం అట్లా ఇట్లా అట్లా ఇట్లా పోయినట్టు కనపడిసి వాడిని భయపిస్తుంది. కానీ వాడు భయపడకుండా గన్నెత్తుకొని కలుస్తాడు. ఆ దయ్యం ఉన్నట్టుండి మాయమైపోతుంది. అంతలోకి ఆడికి వాళ్ళమ్మ వచ్చే కిందికి టపక్కని గన్నుతో కాల్చేస్తాడు. అప్పుడు ఆ బుల్లెట్ వాళ్ళమ్మ మెడకాయకి తగిలి వాళ్ళమ్మ మెడకాయ తలకాయ సపరేట్ అయిపోయినట్టు అయిపోయి పడిపోతుంది. అయ్యో అమ్మ చచ్చిపోయినావా అని భయపడతా ఉన్నప్పుడు ఆ దయ్యము ఏ నవ్వుకుంటా లేచి ఓన్ని భయపిస్తుంది. ఆ జారిపోయిండే తలకాయతోనే పరిగెత్తుకుంటా ఓని దగ్గరికి వస్తుంది. ఓడు ఆ తర్వాత గన్నెత్తుకొని కాల్చేసి దాని నుంచి దూరంగా తప్పించుకొని ఆ చేనులోంచి బయటకు వచ్చేస్తాడు. ఆ దయ్యము అట్లా వచ్చి వచ్చి ఉన్నట్టుండి ఆ పక్కన వాళ్ళమ్మ కనపడుస్తుంది. అది కూడా దయ్యమే అనుకొని మళ్ళా కాల్చేదానికి చూసినప్పుడు వాళ్ళ తమ్ముడు వచ్చి, అన్నా నువ్వేం చేస్తున్నావురా, ఇది మా అమ్మరా అని చెప్పి ఆ గన్ను తీసుకునేస్తాడు. వీళ్ళపాటికి వీళ్ళు వాళ్ళ రెండో చెల్లిని వెతుక్కుంటా ఉంటే వాళ్ళ పెద్ద చెల్లి చిన్న చెల్లి ఇద్దరు రూమ్లో ఉంటారు. వాళ్ళ రెండో చెల్లి గొంతుతో ఆ దయ్యం వచ్చేసి డోర్ the door the అని చెప్తా ఉంటే వాళ్ళ పెద్ద చెల్లి వాళ్ళ రెండో చెల్లిని వాళ్ళ అన్నోళ్ళు ఎత్తుకొని పోయే చూసి ఏడొచ్చింది దయ్యమే అని చెప్పి భయపడి అరుస్తూ ఉంటుంది. ఆ దయ్యము నువ్వు డోర్ తీయకపోతే నేనే లోపలికి వస్తాను అని చెప్పి తలుపు సందులోంచి చెయ్యి పెట్టి అక్కడ మొత్తం చర్మం అంతా పోయి నరాలు కనపడిచేట్టుగా చెయ్యి పెట్టి డోర్ తీస్తూ ఉంటుంది. వీళ్ళు భయపడి గట్టిగా అరిచేసే కిందికి అంతలోకే అక్కడికి వాళ్ళ అమ్మ వచ్చేసి భయపడద్దన్నమ్మా నేనే వచ్చినాను డోర్ తీయండి అని చెప్తే ఆ తర్వాత డోర్ తీస్తారు. వీళ్ళందరూ భయపడి ఆ తర్వాత ఒకే చోటు ఉంటారు ఆ రాత్రి. ఆ తర్వాత తెల్లారవుతుంది. ఆ ఫస్ట్ మంత్రగాడు పోయి పెద్ద మంత్రగాన్ని పిలుచుకొని వస్తాడు. ఆ మంత్రగాడు అక్కడికి రావడం వాళ్ళ నాయనకి నచ్చదు. ఆ తర్వాత ఆ మంత్రగాడు ఇంటి చుట్టకారం తిరుగుతాడు, ఎందుకంటే ఆ ప్రాంగణాల్లో ఏమన్నా ఉందేమో అని చెప్పి. ఆ తర్వాత వాళ్ళ రెండో చెల్లిని చూసేదానికి పోతాడు. అక్కడికి పోయి నీ పేరు ఏంది అని అడిగితే ఆ దయ్యము వాళ్ళ రెండో చెల్లి పేరు యాకు అదే చెప్తుంది. ఇది నీ పేరు కాదు, మర్యాదగా నీ పేరు చెప్పు అంటే నేను చెప్పను అనే మాటతో ఆ దెయ్యం బిహేవ్ చేస్తుంది. అంతలోకే ఆ దెయ్యము అమ్మా రామ్మా నాకు భయం వేస్తాంది అని చెప్పి వాళ్ళమ్మని పిలుస్తుంది. వాళ్ళమ్మ అయ్యో నా కూతురు ఏడ్చేస్తాంది అనుకొని వాళ్ళ కూతురు దగ్గరికి పోతుంది. అంటే ఆ దయ్యము ఎవరినన్నా ఈజీగా మాయలో పడేస్తుంది, మ్యానిపులేట్ చేసేస్తుంది. వాళ్ళ చెల్లిలో పట్టిండే దయ్యాన్ని సరే బయటికి పోదాం రామ్మా అని చెప్పి వాళ్ళ నాయన అడిగితే ఆ దయ్యం నేను రాను అంటుంది. నీకు అంతా బాగానే ఉంటే బయటకు వచ్చేదానికి ఏమి అని చెప్పి వాళ్ళ నాయన కట్టెత్తుకొని కొడదామని చూసినప్పుడు వాళ్ళమ్మ వాళ్ళ కూతురి మీద పడి ఆ దెబ్బ ఆమె తింటుంది. దీనికి సొల్యూషన్ ఆలోచిద్దామని చెప్పి వాళ్ళందరూ బయటకు వచ్చేసి సుట్కారం చూస్తా ఉన్నప్పుడు అక్కడ వాళ్ళకి పెద్ద వెదురు పొద కనపడుస్తుంది. ఆ మంత్రగాడు ఆ వెదురు పొదను నరకండి, దాని లోపల ఏముందో చూద్దామంటే ఆడుండే రెండో పిల్లోడు ఇది మా నాయనకి ఇష్టమైన వెదురు పొద, ఎంతోమంది డబ్బులు కడిగినాడు, ఇది బంగారం లాంటిది ఆయనకి, దీన్ని కొట్టినామంటే మా నాయన చంపేస్తాడు అని చెప్పే కిందకి వాళ్ళు వాళ్ళ చెల్లి కావాలంటే దీన్ని కొడితేనే మీకు అర్థమవుతుంది ఏమన్నా ఉందో లేదో మనం చూడాలి అని చెప్పే కిందకి వాళ్ళ పెద్దన్న సరే అని చెప్పి దాన్ని కొడతా ఉంటాడు. అంతలోకే వాళ్ళ నాన్న అక్కడికి వచ్చేసి ఎవరు కొట్టమన్నారు మిమ్మల్ని అంటే నాన్న చెల్లి కావాలంటే ఇది చేయాలని చెప్పి మళ్ళీ నచ్చ చెప్పిన తర్వాత ఆయన ఓకే అని ఆ తర్వాత ఆ ఎదురు పొద మొత్తాన్ని కొట్టేస్తే అక్కడి నుంచి కుళ్ళిన కంపుతో కొన్ని మాంసం ముద్దలు కనపడుస్తాయి. వీటి మొత్తాన్ని మనం అగ్గిపెట్టేయాలా, అది ఎవరు తాకద్దండి అని చెప్తాడు. అంతలోకే వాళ్ళ రెండో చెల్లి ఓ అని ఓపినంత స్పీడ్లో పరిగెత్తుకుంటా వచ్చేస్తూ ఉంటుంది. వీళ్ళ పెద్దన్నని మిగిలిన అన్నోళ్ళని పోయి ఆ చెల్లిని పట్టుకోండి అంటే వాళ్ళందరూ పరిగెత్తాబి వాళ్ళ రెండో చెల్లిని పట్టుకుంటారు. మళ్ళీ వాళ్ళ పెద్దన్నని ఇదంతా తగలబెట్టే ఆయన మంత్రగాడు చెప్తే ఆయన అక్కడికి పెట్రోలు కిరోసిన్ అంతా పోసేసి తగలబెట్టేస్తాడు. అదేమో మీరు దీనికి అంతటికి అనుభవిస్తారు అని చెప్పేసి అక్కడ స్పృహ తప్పి పడిపోతుంది. ఇక ఆ మంత్రగాడు మీ చెల్లికి బాగానే ఉంటుంది, మనం ఇక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్కి చూపించల్లా, గ్లూకోజ్ పెడితే మీ చెల్లి మళ్ళా లేస్తుంది అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీలో ఉండే అందరినీ ఒక ట్రక్లోకి ఎక్కించుకొని పోతా ఉంటాడు. వాళ్ళ పెద్దన్నకి నువ్వు గన్ను చేతిలో పెట్టుకో, ఎట్టి పరిస్థితిలోనూ దేన్ని చూసి నువ్వు ఆగద్దు, స్ట్రైట్గా పోతానే ఉండు అని చెప్తాడు. ఎందుకంటే ఆ దయ్యం చాలా శక్తివంతమైనది. అది పోయే దావులో చాలా మంది చచ్చిపోయిన వాళ్ళు మాత్రం, అలాగే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళందరూ చచ్చిపోయి దయ్యాలు మాత్రం ఉన్నట్టు, కొంతమంది గాల్లో వేలాడుతున్నట్టు అట్లా భ్రమలు కల్పిస్తూ ఉంటుంది. స్టార్టింగ్లో ఒక ఆమె చచ్చిపోయింది కదా కట్టికి పొడుచుకొని, ఆమె ఎందుకు చచ్చిపోయిందంటే వాళ్ళ చెల్లి నోట్లోంచి పన్ను పెరిగింది కదా, ఆ దయ్యాన్ని వామ దగ్గర నుంచి వాళ్ళ చెల్లికి వంట్లోకి అయితే పంపిస్తుంది. ఎందుకంటే ఆమె బాడీ బాగలేదంట, వాళ్ళ చెల్లి బాడీ కొంచెం ఫ్రెష్గా ఉందని చెప్పి. అది కాకుండా మామూలుగా దయ్యాలు ఎప్పుడు వీక్గా ఉండే వాళ్ళని ఎంచుకుంటాయి. అలాంటప్పుడు వాళ్ళ ఇంట్లో వీక్గా ఉండేది వాళ్ళ చిన్న చెల్లి. వాళ్ళ చిన్న చెల్లిని వదిలేసి వాళ్ళ రెండో చెల్లిని ఎందుకు ఆ దయ్యం పట్టుకునిందంటే, వాళ్ళ రెండో చెల్లికి ఒకప్పుడు మలేరియా వచ్చిందంట. ఆ టైంలో ఆమె పూర్తిగా వీక్ అయిపోయింది. ఒకరోజు ఉన్నట్టుండి లేచి నార్మల్గా రెడీ అయిపోయిందంట. వీళ్ళకేం అర్థం కాలేదు. కాకపోతే వాళ్ళ కూతురు బాగుంది కదా అని చెప్పి స్టార్టింగ్లో పెద్దగా పట్టించుకోలేదు ఆ దయ్యాన్ని. ఆ తర్వాత ఆ దయ్యం వాళ్ళ చెల్లి బాడీ పూర్తిగా కంట్రోల్లోకి తీసుకొని ఇప్పుడు భయంకరంగా మారిపోయింది. ఇంకా వాళ్ళన్న కష్టపడి బండి తోలుకుంటావా ఆ దయ్యాలన్నీ దాటుకుంటా పోతా ఉన్నప్పుడు వాళ్ళ రెండో చెల్లి మళ్ళా అని దయ్యం మంత్రం చదివే కిందికి అందరూ మైకంలోకి వెళ్ళిపోతారు. ఆ మంత్రగాడు మాత్రం మైకంలో పోకుండా కంట్రోల్ చేసుకొని కొంచెం మందు తీసి ఆ దయ్యం నొత్తి మీద పెడదామనుకుంటాడు. కానీ ఆ దయ్యం ఇదంతా నా వల్ల కాదు అని చెప్పి ఆ మంత్రగాని ఏలు కొరికేస్తుంది. ఆ తర్వాత వాళ్ళన్న బండి తోలుతూ ఉంటే స్టీరింగ్ని అట్లా ఇట్లా తిప్పేసి ముందర ఒక కట్టి ఉంటే దాంట్లో కెలిపియేడుగా తోసేస్తుంది. కాకపోతే ఆ కట్టి జస్ట్ ఆ కారు లోపలికే పోయి ఉంటుంది. అందరూ ప్రాణాలతో బయటపడిపోయినారు అనే టయానికి ఆ మంత్రగాడు తలకాయ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి ఉంటుంది. ఎందుకంటే ఆ కట్టికి ఒక తమర కాదు 3-4 తమర్లు ఉండడం వల్ల ఆ కట్టి తప్పించుకోలేకపోయినాడు ఆ మంత్రగాడు. ఫైనల్గా వాళ్ళ రెండో చెల్లి వాళ్ళందరినీ రోడ్డు మీద పడేసి వాళ్ళ అన్న దగ్గరుండే గన్ను దొబ్బేసి వాళ్ళని కాల్చేస్తాను అని బెదిరిస్తుంది. వాళ్ళ పెద్దన్న నీకు దమ్ము దిల్లుంటే నన్ను కాల్చు, మా వాళ్ళని వదిలే అని చెప్తే అదేమో నిన్ను కాలుస్తాను వాళ్ళని కాలుస్తాను అని చెప్తుంది. అసలు నువ్వు ఎందుకు మా ఫ్యామిలీ మొత్తాన్ని చంపాలనుకుంటాండావు అని అడిగితే వాళ్ళన్న ఆ దెయ్యము, నాకు కావాల్సింది కేవలం మీ రెండో చెల్లి మాత్రమే, మీరే అనవసరంగా మీ ఫ్యామిలీ మొత్తాన్ని చచ్చిపోయేట్టుగా చేసుకున్నారు, దానికి నాకు సంబంధం లేదనే మాతో ఆ దెయ్యం మాట్లాడుతుంది. వాళ్ళ పెద్దన్న రెండో చెల్లి మాట్లాడుకుంటా ఉన్నప్పుడు వాళ్ళ పెద్ద చెల్లి మెలకువలోకి వస్తుంది. వాళ్ళ చెల్లికి సైగ చేసి అక్కడుండే మంత్రగాని కత్తిని తీసుకొని వాళ్ళ రెండో చెల్లి చెయ్యి మీద గుచ్చుతాడు. ఆ దెబ్బతో ఆ దెయ్యం వాళ్ళ రెండో చెల్లి నుంచి దూరంగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఆ దెయ్యము వాళ్ళన్న మీదకి వస్తా ఉంటే వాళ్ళన్న ఆ దెయ్యాన్ని జుట్టు పట్టుకునేసి ఆ దెయ్యం నోట్లో గన్ను పెట్టేసి డిష్కుమ్మని కాలుస్తాడు. ఆ దెయ్యం తలకాయ పుచ్చకాయలా పేలిపి అక్కడికక్కడే చచ్చిపోతుంది. ఫైనల్గా అక్కడ కాపాడదామని వచ్చిందే ఇద్దరు మంత్రగాలు చచ్చిపోయి వాళ్ళ ఫ్యామిలీ మాత్రం బతికిపోయినారు. అందరూ హాస్పిటల్లో పోతారు. అక్కడ వాళ్ళ చెల్లికి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటారు. అసలు వాళ్ళ పెద్దన్న వేరే ఊరికి వెళ్ళిపోయి ఉంటాడు. పున్నిట్టుండి సడన్గా వాళ్ళ ఊరికి ఎందుకు వచ్చినాడంటే వాళ్ళ అమ్మ ఫోన్ చేసి రెండో చెల్లి కొంచెం తేడాగా బిహేవ్ చేస్తాను రాయనా అని ఫోన్ చేస్తే ఆయన వచ్చినాడంట. అదంతా గుర్తు తెచ్చుకుంటా ఉంటాడు. అంతలోకే వాళ్ళ పెద్ద చెల్లి రెండో చెల్లి దగ్గరికి పోయి మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ రెండో చెల్లి నువ్వు నాతో పాటు ఎప్పటికీ ఉండు అని చెప్పేసి ఆ పిల్ల నోట్లో ఉండే పన్నుని బలవంతంగా పెరికేసి వాళ్ళ అక్క చేతిలో పెట్టేస్తుంది. ఆ పిల్ల నోట్లోంచి కళ్ళలోంచి స్టార్టింగ్లో ఒకరు చచ్చిపోయినారు చూడు, ఆ విధంగానే రక్తం వస్తూ ఉంటుంది. ఆ పిల్ల గట్టిగా అరిచేగిందికి అక్కడికి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చేసి డాక్టర్ని పిలుస్తారు. కాకపోతే ఏమీ లాభం ఉండదు. ఎందుకంటే ఆ పిల్ల స్టార్టింగ్లో ఎలా చచ్చిపోయినారో ఒకరు అదే విధంగా చచ్చిపోతుంది. ఆ తర్వాత ఆ బిడ్డను పూడ్చేసి సంతాప సభ పెడతారు. వాళ్ళన్న ఈ దయ్యాన్ని ఊరికి వదలకూడదని చెప్పేసి స్టార్టింగ్లో మర్రి చెట్టు దగ్గర ఒక చిన్న ఇల్లు ఉంది కదా, దాన్ని మొత్తాన్ని కొట్టేసి తగలబెట్టేస్తాడు. ఇది అంతం కాదు, ఇప్పుడే మొదలయ్యింది అని చెప్పేసి ఆ సినిమా అక్కడితో ముగిసిపోతుంది. సో ఇంతే friends, Death Whispers movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.